ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఎలా ఉంటుంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అంటే అత్యద్భుతంగా ఉండేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఏమిటండి మనకి ఇలాగా అనుకుంటాం అన్నట్లయితే ఈ రాశి వారికి శని తృతీయ స్థాన సంచారం చాలా యోగంగా ఉంటుంది. దాంతోపాటు గురుడు సప్తమ స్థాన సంచారంలోకి వస్తాడు ఎప్పుడు జూన్ నెల నుంచి. చేత జూన్ టు డిసెంబర్ ఇటు శని ఇటు గురుడు మిగిలిన గ్రహాల యొక్క బలాన్ని బట్టి వీరికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ప్రతి పని కూడా తప్పనిసరిగా విజయం సాధించగలుగుతారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కంటే ఈ ఇయర్ చాలా అనుకూలంగా ఉంటుంది. ఐదు సంవత్సరాల కంటే ఇప్పుడు చెప్పాలంటే. ఎందుచేత గురుడి యొక్క బలం ఒకటి, శని యొక్క బలం కూడా అనుకూలం. లాస్ట్ సెవెన్ ఇయర్స్ కూడా ఏలినాడు శని, తర్వాత పెద్దగా ఇప్పుడు ఎదుగో యోగించినప్పటికీ జూపిటర్ యొక్క బలం అనుకూలంగా లేదు. లేకపోవడం ద్వారా అంచేత గురు శనుల యొక్క అనుకూలం ఉండడం ద్వారా జూన్ టు డిసెంబర్ పట్టిందల్లా బంగారం అన్నట్లు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులకి కూడా పదవీ యోగాలు ఉంటాయి. వృత్తుల వారికి కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, న్యాయవాదులు, వైద్యులు, కళారంగ వారు, చిత్రసీమ అవ్వచ్చు, ఇలా చేతి వృత్తి పనివారు, సంచార వృత్తులు, కార్మికులకి, కాంట్రాక్ట్స్కి వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలించేటువంటి అవకాశాలు జూన్ టు డిసెంబర్ ఉన్నాయి.
అయితే వివాహాది శుభ ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు, ప్లాట్ కొనుక్కోవాలన్నా, ఇలా వ్యాపారంలో నూతనమైన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలన్నా, ఇటువంటివన్నీ కూడా మీరు జూన్ టు డిసెంబర్ ప్లాన్ చేసుకోండి. తప్పకుండా విజయం సాధించగలుగుతారు. దాంట్లో ఆగస్టు సెప్టెంబర్ నెలలో మరింత ప్రయత్నం చేయండి, తప్పకుండా విజయవంతంగా మీరు ముందుకెడతారు. అప్పటి వరకు కాస్త నిదానంగా ఉండండి. అన్నీ కూడా కలిసి వచ్చేటట్లుగా ఉంటాయి. ఆర్థికంగా బాగుంటుంది, ముందుకు వెళ్ళేటట్లుగా ఉంటాయి. సంబంధం కుదిరిపోతున్నట్టుంటుంది, కానీ కుదరదు. గృహ నిర్మాణాదులు నచ్చుతాయి, కానీ అవ్వవు. ఇలా కొంచెం కొంచెం ఆటంకాలు రావడానికి జూన్ నెల వరకు ఉన్నాయి. ఇటువంటి ఆటంకాలంటే పోవడానికి, విద్యార్థులకు కాస్త బెటర్ రావడానికి, అలాగే అన్ని రంగాల్లో కూడా కాస్త అనుకూలమైన ఫలితాలు రావాలి అంటే ఖచ్చితంగా గురువారం నాడు మీరు స్వీట్స్ను పంచిపెట్టాలి. ఆవు నేతితో కూడిన దీపాలని పెట్టాలి దేవాలయాల్లో. రావి చెట్టు దగ్గర పెట్టచ్చు, దేవాలయాల్లో పెట్టచ్చు. గురు చరిత్ర, దత్తాత్రేయ చరిత్రలు చదువుకోవాలి. దత్తాత్రేయ చరిత్ర చదవండి, అత్యద్భుతంగా ఉంటుంది. లేదండి ఇవన్నీ కష్టం అంటారా, దక్షిణామూర్తి స్తోత్రం వినండి, కాలభైరవాష్టకం రోజు చదవండి, శివ దర్శనం చేయండి, శివక్షేత్రాలను దర్శించండి, దగ్గరున్నటువంటి పంచారామాల్లో క్షేత్రాలను దర్శించండి. ఈ విధంగా శివాలయం, శివారాధన, ఆవునేతితో దీపాలు, దత్తాత్రేయుడి యొక్క చరిత్రలు, గురువారం నాడు శనగలు శనగపప్పు దానం చేస్తూ ఉండడం, స్వీట్స్ పంచి పెడుతూ ఉండడం, ఇటువంటివన్నీ మీరు చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. తప్పనిసరిగా విశేషమైనటువంటి ఫలితాలతో ఇబ్బందులు లేకుండా ఉంటారు. మీ ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా డిసెంబర్ నుంచి ఉంటాయి. సంఖ్యల్లో ఎక్కువగా ఆరు ఎనిమిది వాడండి. రంగుల్లో లైట్ బ్లూ కలర్ తెలుపు వాడండి. మంచి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జూన్ నెల వరకు కూడా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. జూన్ నెల తర్వాత మళ్ళా గురుడు మారుతాడు. శని మామూలుగా ఇప్పుడు జన్మంలోనే ద్వితీయంలో శని, ఆ శని ప్రభావం అలాగనే ఉన్నది. అంటే శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఉంటాయి, కానీ విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. వివాహాది ప్రయత్నాలు, గృహ నిర్మాణాది ప్రయత్నాలు, ఉద్యోగం మారే ప్రయత్నాలు, ఇవన్నీ కూడా మీకు ఎక్కువగా మోస్ట్లీ ఏప్రిల్, మే, జూన్ నెలల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు లభిస్తాయి.
మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా తప్పనిసరిగా ఏప్రిల్ మే నెలల్లో చేసే పరిస్థితులు ఉన్నాయి. మరి ఆగస్టు సెప్టెంబర్ నెలలో జాగ్రత్తలు తీసుకోవాలి. మరి నవంబర్ డిసెంబర్ నెలలో సామాన్యమైన ఫలితాలు కనపడుతున్నాయి. అంచేత ముఖ్యమైన వ్యవహారాలు, ముఖ్యమైన ప్లానింగ్ అంతా కూడా ఇప్పుడు మనం అందిపుచ్చుకోవాలి. ఏదైనా విద్యార్థులకు మంచి అవకాశంగా ఒక సీట్ వచ్చిందనుకోండి, ఇంకా బెటర్ వస్తుందని నిరీక్షించకూడదు, ఓకే చేసుకో. వివాహాది ప్రయత్నాల్లో కూడా అంతే, ఇంకా బెటర్ బెటర్ రాదు. జూన్ లోపలే బెటర్ ఏదొచ్చినా తర్వాత అయితే చాలా కష్టపడాలి. అంచేత వచ్చినటువంటి అవకాశాలను మనం చేయిపుచ్చుకోవాలి. అది ఉద్యోగం వచ్చింది, ముందర జాయిన్ అవ్వాలి, తర్వాత కొత్త దాని గురించి ఆలోచిద్దాం. ఇలా ఇలా ఏదైనా సరే మీకు వచ్చినటువంటి అవకాశాలని అందిపుచ్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఏదో వస్తుంది ఎప్పుడో ఏదో జరుగుతుందని మాత్రం ఆలోచనలు మాత్రం పెట్టుకోకండి. తద్వారా మీరు విజయం తప్పనిసరిగా సాధించగలుగుతారు. అయితే ఈ రాశి వారు కళారంగం వారికి అవకాశాలు ఉంటాయి. న్యాయవాదులు, వైద్యులు, చేతి వృత్తి పనివారు, అలాగే కాంట్రాక్టర్స్, ఇటువంటి వాళ్ళకు కూడా కాస్త బెటర్గానే ఉంటుంది. అయితే శని వలన శ్రమ, చికాకు, అసంతృప్తి, శ్రమ పడడం, చాలా కష్టపడడం ఉంటాయి. అయితే అవన్నీ కూడా మీకు విజయానికి తోడ్పడతాయి తప్ప మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. మీరు ఎంత బాగా కష్టపడితే అంత మీకు విజయం తప్పనిసరిగా లభిస్తుంది. అంచేత two thousand twenty six first ఆరు మాసాలు చాలా అత్యద్భుతంగా ఉంటుంది. తర్వాత ఆరు మాసాలు యావరేజ్గా కనపడుతోంది. అంచేత మనం ఏం చెయ్యాలి అంటే ఆ తర్వాత యావరేజ్గా ఉన్నప్పుడు తప్పనిసరిగా నవగ్రహారాధన చెయ్యాలి. నవగ్రహాల చుట్టూ తిరగడం, ఏ ధాన్యాల అవకాశం ఉంటే శనివారం ఆ ధాన్యాలు స్వామి దగ్గర పెట్టడం, తిలదానం పెడుతూ ఉండడం, ఆ శని భగవానుడి నూనెతో అభిషేకం చేయడం, శివ స్తోత్రాల్ని దర్శించడం, విష్ణు క్షేత్రాలని దర్శించడం. అంచేత స్వామి యొక్క విష్ణు క్షేత్రాలని దర్శించండి, శివక్షేత్రాలని దర్శించండి. తద్వారా మీ శరీరంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క వ్యతిరేక ఫలితాలు తొలగి సానుకూలమైన ఫలితములు ఏర్పడి తద్వారా విజయం వైపుకు మీరు వెళ్ళగలుగుతారు. పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతుంది. నేను చేయలేను, నాకు రాదు, నేను చెందలేను అనుకోకండి. నేను చేయగలను, తప్పకుండా విజయం సాధించగలననే పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో, దృఢమైన నమ్మకంతో, ధైర్యంతో ముందుకు వెళ్ళండి. విజయాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. సంఖ్యల్లో ఆరు ఎనిమిది సంఖ్యలు ఎక్కువగా వాడుతూ ఉండండి. రంగుల్లో లైట్ బ్లూ కలర్, తెలుపు కలర్ ఎక్కువ వాడండి. ఆరాధన, నవగ్రహ ఆరాధన మీకు మంచి లక్కను కలగజేస్తుంది. స్వస్తి.